Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు హాఫ్ కేజీ చికెన్ అలాగే హాఫ్ కేజీ రైస్ వేసి బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముస్లిం స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇద్దరు పిల్లలు ఇద్దరు పెద్దవాళ్ళకైతే పర్ఫెక్ట్గా హాఫ్ కేజీ రైస్తో బిర్యానీ సరిపోతుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ముందుగా ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. అలాగే నెయ్యి కూడా ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా యాడ్ చేసుకోండి. నెయ్యి కాసేటప్పుడు మాడిపోయింది, అందుకే కాస్త అది నల్లగా కనిపిస్తుంది, కానీ టేస్ట్ మాత్రం బాగుంది. బిర్యానీ మసాలా దినుసులు అన్నిటినీ యాడ్ చేసుకోండి. పట్టా, లవంగాలు, బిర్యానీ ఆకు, యాలక్కాయ అన్నిటినీ యాడ్ చేసుకోండి. 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని పొడుగ్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఈ ఉల్లిపాయలు అనేటివి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఆ తర్వాత 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాన్ని కూడా బాగా ఫ్రై చేయండి, పచ్చివాసన అంతా పోయే వరకు. ఇప్పుడు దీంట్లో 3 పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే 2 టమోటాలని పొడుగ్గా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఉప్పు ఒక 2 స్పూన్ల దాకా యాడ్ చేసుకున్నాను. కొంచెం పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగును కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని బాగా మిక్స్ చేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా మగ్గించుకోవాలి. దీంట్లో అలాగే బిర్యానీ మసాలాను కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను. 1 టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేయండి. మీ దగ్గర బిర్యానీ మసాలా కనుక లేకపోతే 1 స్పూన్ గరం మసాలానైనా సరే యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. పెద్ద పెద్ద పీసెస్ కట్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ముస్లిమ్స్ బిర్యానీలో చూడండి పెద్ద పెద్ద పీసెస్గా ఉంటాయి మనకు చికెన్ అనేటివి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తూ మగ్గించుకోండి. ఈ విధంగా చికెన్ మగ్గిన తర్వాత దీంట్లోకి ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. బియ్యం ఏ గ్లాస్తో అయితే నానబెట్టుకుంటారో సేమ్ అదే గ్లాస్తోనే వాటర్ని ఒక గ్లాస్ దాకా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ బాగా ఉడకనివ్వండి చికెన్ని. బియ్యాన్ని నేను 3 గ్లాసులు రైస్ తీసుకున్నాను. ఒక గ్లాస్ బాస్మతి రైసు, 2 గ్లాసులు నార్మల్ రైస్ తీసుకొని ముందుగా నానబెట్టి ఉంచుకున్నాను. దాన్ని నీట్గా వాష్ చేసుకొని 10 మినిట్స్ చికెన్ ఉడికిన తర్వాత దీంట్లోకి రైస్ని యాడ్ చేసేసుకోవాలి. అలాగే 4 గ్లాసెస్ వాటర్ని కూడా యాడ్ చేసుకున్నాను. నార్మల్ రైస్కి అయితే ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటరు, బాస్మతి బియ్యానికి 1.5 గ్లాస్ లెక్కన యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా ఈ స్టేజ్లోనే అడ్జస్ట్ చేసుకోండి. లెమన్ జ్యూస్ని కూడా కొంచెం యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో 2 విజిల్స్ ఉడకనివ్వండి. బాస్మతి రైస్ ఒక గ్లాసు, 2 గ్లాసులు నార్మల్ రైస్ ఈ విధంగా కలిపి చేసి చూడండి, మొత్తం బాస్మతి రైస్తో చేసినట్లే వస్తుంది.
చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ వస్తుందో. జస్ట్ 2 విజిల్స్ ఉడికిస్తే సరిపోతుంది. మనం ఒక గ్లాస్ బాస్మతి రైస్ వేసాం కాబట్టి. నార్మల్ రైస్ అయితే 3 విజిల్స్ పెట్టుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేయడమే. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care.